హలో అందరికీ, ప్రతి ఒక్క ఆడవారికి బాగా ఉపయోగపడే టిప్ అండి. మీ ఫేస్ అందంగా ఉండాలన్నా, అలాగే ఈ చలికి పగలకుండా ఉండాలి అన్నా, అలాగే ఫేస్ పైన ఉండే మచ్చలు పోవాలన్నా, ఫేస్ ఇన్స్టెంట్గా గ్లోగా కావాలి ఫంక్షన్లకు అలా వెళ్ళేటప్పుడన్నా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒక 2 అవర్స్ ముందుగా ఒక 2 టేబుల్ స్పూన్ల బియ్యాన్ని నానబెట్టేసుకొని వాటర్ అయితే తీసుకోండి. తర్వాత ఆ వాటర్లో కొద్దిగా అలోవెరా జెల్ అలాగే కొద్దిగా ఆయిల్ వేసేసి బాగా కలిపేసేయండి. కలిపామంటే ఇలా క్రీమీ క్రీమీగా వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని మనము ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. 10 డేస్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఒక డబ్బాలో వేసి పెట్టేసుకున్నామంటే. ఇలా తయారు చేసుకున్న ఈ క్రీమ్ని రోజు మనము నైట్ పడుకునే ముందర ఇలా ఫేస్కు బాగా అప్లై చేసేసుకోవాలన్నమాట. ఇలా ఫేస్కు బాగా అప్లై చేసేసుకొని మార్నింగ్ ఫేస్ వాష్ చేసుకున్నామంటే చాలా గ్లోగా తయారవుతుందన్నమాట. ఇదైతే నైట్ క్రీము చాలా అందంగా తయారు చేస్తుంది మీ ఫేస్ని అయితే. ఇలా చేసేసి చూడండి, ఫేస్ వాష్ చేసుకున్నామంటే ఎంత బాగుంటుందో, చాలా స్మూత్గా పగలకుండా షైనీగా కనిపిస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. టిప్ నచ్చితే వీడియోని లైక్.